జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, నాకు ఆడంబరమైన పూజలు వద్దు తల్లి, నీ విశ్వాసమే కావాలి అని ఒక చిన్న కథ రూపంలో అమ్మవారు తెలియజేస్తున్నారండి. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో మహాభక్తురాలైన ఒక మహిళ ఉండేది. ఆమె శివలింగం దగ్గర పూజలు చేసి పుష్పాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించేది. ఆ మహిళ కలలో శివుడు కనిపించాడు. రేపు నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పాడు. ఆ మాట విన్న ఆ మహిళ చాలా సంతోషించింది. వెంటనే నిద్రలేచి శివుడు వస్తే ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి కదా అని ఇల్లంతా కూడా శుభ్రం చేసి పూలతో అలంకరించి శివుడు కూర్చోవడానికి ఒక సింహాసనాన్ని కూడా సిద్ధం చేసింది. ఎన్నో రకాల పిండి వంటలు, పళ్ళు అన్నీ కూడా సిద్ధం చేసింది. ఇక శివుడి రాక కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంది. అదే సమయంలో పూర్తిగా చిరిగిపోయిన దుస్తులలో ఒక బిచ్చగాడు ఆమె ఇంటికి వచ్చి, అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టమ్మా అని దీనంగా అడిగాడు. అయ్యో, శివుడి ఆతిథ్యానికి వచ్చే సమయం అయింది. అదే సమయంలో ఈ బిచ్చగాడు ఆకలేస్తుంది అని అంటున్నాడు. ఆకలితో ఉన్న బిచ్చగాడిని అలాగే పంపడం మంచిది కాదని వెంటనే ఆమె వంటగదిలోకి వెళ్ళి కొంత భోజనాన్ని తీసుకొని వచ్చి ఆ బిచ్చగాడికి ఇచ్చింది. అయితే ఆ బిచ్చగాడు, ఏంటమ్మా, అందరూ అన్నాన్నే ఇస్తున్నారు, మీ ఇంట్లో ఇంచి పిండి వంటల వాసన గుబాలిస్తుంది, నాకు కూడా కొంచెం వడ్డించవచ్చు కదా అని అడిగాడు. ఆ మాటలు విన్న ఆవిడ తన కోపాన్ని తగ్గించుకొని బిచ్చగాడిని ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆహారాన్ని వడ్డించింది. అయితే ఆ బిచ్చగాడు మర్యాద లేకుండా చాలా అసహ్యంగా భోజనాన్ని తింటున్నాడు. ఆ దృశ్యాన్ని చూసి ఆమె కోపాన్ని ఆపుకుంది. భోజనం పూర్తయిన తర్వాత భగవంతుని కోసం ఏర్పాటు చేసిన సింహాసనం ఎక్కి కూర్చుంటాడు. ఆ దృశ్యం చూసిన ఆవిడకు కోపం రెట్టింపయింది. అయినా కూడా కోపాన్ని నియంత్రించుకుంది. ఇంతలో ఆ బిచ్చగాడు గొప్ప వెలుగుతో చూస్తుండగానే శివుడిగా మారిపోయాడు.
ఈరోజు నీ భక్తిని, సహనాన్ని పరీక్షించాను. నువ్వు నీ కోపాన్ని, గర్వాన్ని విడిచిపెట్టి నన్ను ఎంతో ప్రేమతో, భక్తితో సేవ చేశావు. నీ ఇల్లు ఎప్పుడూ ఆనందం, ఐశ్వర్యంతో నిండిపోతుంది అని ఆశీర్వదించి వెళ్ళాడు. ఈ కథలోని సందేశం ఏమిటి అంటే, నిజమైన భక్తి అంటే కేవలము పూజలు చేయడం కాదు. మన కోపాన్ని, గర్వాన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరిని ప్రేమగా చూడడమే నిజమైన భక్తి అని మనకి అమ్మవారు తెలియజేస్తున్నారు. మనము తెలుసో తెలియకో చాలా తప్పులు చేస్తూ ఉంటాము. ఎదుటివారిని మనము హీనంగా చూస్తూ ఉంటాము. వాళ్ళని మనము వాళ్ళ స్థాయిని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాము. ఇవన్నీ కాదండి, ప్రతి ఒక్కరిలో కూడా మంచిని మనం చూడాలి. మనకి ఒకవేళ ఇష్టం లేకపోతే వాళ్ళకి దూరంగా ఉండాలి తప్ప వాళ్ళని మనము సూటిపోటి మాటలతో వాళ్ళని మనము ఇబ్బంది పెట్టకూడదు. ఎవరైనా మనకి చాలా కోపాన్ని తెప్పించిన సహనంతోనే, ఓపికతో మనము వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఆ భగవంతుడే వాళ్ళు చేసిన తప్పిదానికి వాళ్ళకి తప్పకుండా శిక్ష అనేది వేస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు ఈ వీడియో ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, నాకు ఆడంబరమైన పూజలు అవసరం లేదు, నా మీద విశ్వాసం ఉంది, ప్రతి ఒక్కరిలో నన్ను చూడగలిగితే చాలు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా సహాయం చేయడానికి ప్రయత్నించండి. మీకు ఉన్న దాంట్లోనే సహాయం చేయండి. లేనివి తీసుకొచ్చి సహాయం చేయమని నేను అన్ను. మాట సహాయమైనా సహాయమే. ఎవరికి ఏది అవసరమైతే అది చేయగలిగే స్థితికి మీరు రండి. చేయలేనప్పుడు కాముగా ఉండండి. అలా ఉండటం కూడా ఓపికతో ఉండటమే అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.